ఓకే, మాట్లాడు.
మార్చి 16 ఎలక్షన్ డ్యూటీకి బళ్ళు పెట్టాము మేము.
ఎన్ని బళ్ళు పెట్టింది మొత్తం చెప్పు.
మొత్తం వచ్చేసి 33 రూపాయలు సెక్టర్ బస్సులు పెట్టాము. దాంట్లో 16 బళ్ళు తీసేసి ప్లేన్ స్క్వాడ్కి పెట్టాము. దాని తాలూకు డబ్బులు ఏప్రిల్ 17 దాకా మాకు 16 దాకా డబ్బులు బండికి 2000 లెక్కన 10 లక్షలు బీటీ బిల్లు పెట్టాడు మా బ్రేక్ ఇన్స్పెక్టర్ సారు.
16 దాకా.
ఆ బిల్లు ఇమ్మంటే సబ్ కలెక్టర్ గారు ఇవ్వట్లేదు. 2 లక్షలు ఇచ్చేసి మిగతా ఏమి తర్వాత ఇస్తాము, రేపు ఇస్తాము, ఎల్లుండి ఇస్తాము ఇసుకిస్తున్నారు. మాకు జరగడం కష్టంగా ఉంది. మా బళ్ళకి ఈఎంఐలు ఉన్నాయి, పిల్లలు జరగడం కష్టంగా ఉంది. మేము దాని మీద బతికేవాళ్ళం.
బండికి 70,000.
బండికి 70,000 రూపాయలు రావాలా, అది 17 బళ్ళు. దాని లెక్కన అమౌంట్ ఇమ్మంటే మేడం గారు ఇవ్వట్లా. 2 లక్షలు 3 లక్షలు ఇచ్చి ఏదో కంటి తుడుపు చేస్తున్నారు.
మొత్తం తీసుకోమంటున్నారు.
మాకు జరగడం కష్టంగా ఉంది. మా దయచేసి డబ్బులు ఇస్తే ఈ రోజు మేము డ్యూటీలు అమలు అవుతాం, లేదంటే బళ్ళు ఎక్కడే ఆపేస్తాం. మన ఈఎంఐలు బళ్ళు రోడ్డు మీద ఆపేస్తారు ఫైనాన్స్ వాళ్ళు వచ్చి. ఇంట్లో చీట్లు ఉన్నాయి, డాకరాలు ఉన్నాయి, ఇంట్లో పిల్లకాయల ఫీజులు ఉన్నాయి. మేము దాని మీద బతికే వాళ్ళం అండి.
ఈఎంఐలు కట్టేయడం.
ఈఎంఐలు కట్టుకోవాలా, బళ్ళ పనులు ఉన్నాయి, ఇంజనాలు మార్చుకోవాలా, మళ్ళీ ఇంజనాలు ఏమి ఇట్లా. మాకు డబ్బులు ఇస్తేనే బళ్ళు కదులుతాయి మధ్య నుంచి. అందుకు మేము డ్రైవర్లు మొత్తం ఓనర్లు మొత్తం కలుసుకొని బళ్ళు ఆపేస్తున్నాం. ఎలక్షన్ డ్యూటీ బళ్ళు, ఎఫ్ఎస్సి టీం బళ్ళు 9 బళ్ళు, విఎస్టీ బళ్ళు 3 బళ్ళు, ఎంసీసీ టీం 3 బళ్ళు, మొత్తం 17 బళ్ళు ఆపేస్తున్నాం.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఉదయం
ఇంతవరకు ఒక్క బిల్లు అన్నా ఇచ్చారా?
ఒక బిల్లు రాలా.
ఒక బిల్లు వచ్చింది.
మొన్న సోమవారం 2 లక్షలు బిల్లు ఇచ్చారండి.
ఇప్పుడు ఏంటంటే
ఆ బిల్లు మాకు సరిపోదు.
ఉదయం షిఫ్ట్ పోయిన బళ్ళు కూడా మేము వాళ్ళకి ఫోన్ చేసి మీ సార్ వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా నేరుగా ఆర్డీఓ ఆఫీస్కి తీసుకురమ్మని చెప్పాము.
కేవలం బ్రేక్
తీసుకొచ్చి చెప్పాము.
3 బళ్ళే.
ఇన్స్పెక్టర్ కోసం రాత్రి ఆపేసేవాళ్ళం.
కానీ మేము చెప్పేది ఏంటంటే సార్ని కూడా మేము రిక్వెస్ట్ చేసాం, మేడం గారికి కూడా వెళ్ళి మేము చెప్పామమ్మా మాకు జరగట్లేదమ్మా అని చెప్పి 10 రోజుల నుంచి చెప్పుకుంటూ వస్తున్నాము.
మాట.
వాళ్ళు ఇదిగో అంటున్నారు అదిగో అంటున్నారు, ఇక మాకు జరగట్లేదు అందుకని ఆపేసాము. ఇప్పుడు కూడా చెప్తున్నాం అమ్మా, ఇప్పుడు కూడా చెప్తున్నాం, మా డ్రైవర్ల బాధ మా ఓనర్ల బాధ మమ్మల్ని ఆలోచన చేసుకొని మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మేము రోడ్ల మీద తిరిగే వాళ్ళమమ్మా.